హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? నేను సాయంత్రం చక్కగా అంతా గార్డెన్ అంతా క్లీన్ చేసాము, మంచిగా వాటరింగ్ చేసి కిందకి వెళ్ళాము. రాత్రి 9:30 10 అయ్యేసరికి అండి వచ్చింది ఇంకా బేభత్సమైన గాలి వాన. చాలానండి బాబాయ్, అసలు భయమేసింది. మన గాలి వాన రాగానే అసలు ముందు మన ఇల్లు మన సామాన్లు ఏమైపోతాయో అసలు ఆ ఆలోచన రాదు. మన గార్డెనర్స్ అందరికీ వచ్చే ఆలోచన ఏంటి, పైన మొక్కలు ఏం పడిపోతాయో, విత్తనాలు ఎక్కడైనా వదిలేసానా, లేదంటే ఎక్కడేమవుతుంది. కానీ అర్ధరాత్రి కరెంట్లు పోతాయి, ఇంకా ఆ నైట్ టైము బయటికి రాకపోవడం మంచిది. కానీ మనసంతా బాధపడుతూనే ఉంటుంది, ఎక్కడేం వదిలేసాను, ఎక్కడేం పడిపోతాయి, కుండి పడిపోవడానికి ఉంది అంటే కొన్ని మనం సరదాగా అక్కడక్కడ పెట్టేస్తుంటాం కుండీలు. కానీ తుఫాన్లు అప్పుడే కరెక్ట్గా అది పడిపోతూ ఉంటాయి, మొక్కలు పోతాయి, ప్రమాదం కూడా జరుగుతుంది. ఎవరి మీద పడిపోవడమో, లేదా కింద పడిపోవడమో, ఏదో ఇంకో వస్తువు మీద ఇంకో మొక్క మీద పడిపోవడమో, ఈ మొక్క ఆ మొక్క కలిపి పాడైపోతుంటాయి అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఎక్కడ ప్రహరీ గోడల మీద ఎక్కడ కూడా కుండీలు పెట్టనండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఓపెన్ ప్లేస్, ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, చిన్నగా లేసిన మొత్తం మా ఇంటి మీదే ఉంటుంది అనమాట. అందుకే ఆ భయంతో అయితే ప్రహరీ గోడల మీద పెట్టను, ఇలాగ ఎక్కడికక్కడ పెట్టేస్తుంటాను. ఇలాగ ఈ మళ్ళు దగ్గర ఈ విధంగా కూడా ఇలా చిన్న చిన్నవన్నీ ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను, కలిసి కొంచెం ఇలా పెరుగుతాయని అనేసి. ఇది కూడా అలాగా ఇలా ఇలాగా చూసారు, ఇవన్నీ గాలికి ఎలా పడిపోయాయి రాత్రి. ఇలాగా ఇవన్నీ కూడా ఇలాగ ఎక్కడికక్కడ పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి ఇలాగ దిమ్మల మీద వాటి మీద, అదిగోండి ఇక్కడ ఇక్కడ అలా తప్ప ప్రహరీ గోడ మీద మాత్రం పెట్టను. ఎందుకంటే మీకు లేదు ప్రమాదం ఏం లేదు, మీకు ప్రహరీ గోడ పెట్టినా కూడా మీకు పక్కన అపార్ట్మెంట్లు ఉంటాయి, కొంతమంది సపోర్ట్ ఉంటుంది, పెద్దగా గాలి కొట్టదనమాట వాటికి. అలా అయితే పెట్టుకోవచ్చు. నాకైతే అవకాశం లేదు కాబట్టి తీసేస్తాను. అది కాదండి కారణం, అసలు మెయిన్ ఏంటంటే అంత బేభత్సమైన గాలి వాన వచ్చినా కూడా మా గార్డెన్ అంతా ఒకసారి చూడండి, ఓవరాల్గా చూడండి ఒకసారి, ఎక్కడ మొక్క అక్కడే ఉంది, ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఉదయం అండి 5 గంటలకు ఎప్పటిలాగే లేచాను, తక్కువ గుర్తొస్తుంది, ఆ రాత్రి గాలి వాన వచ్చింది కదా ఏమైందా అనేసి గబగబా డోర్లు తీసి పైకి వచ్చి చూశాను. అమ్మయ్య అనుకున్నాను. ఎందుకంటే అసలు ఎంత కష్టపడి చేసుకుంటున్నాం, ఏది పాడైనా ఒక చిన్న మొక్క పాడైనా కూడా మనకు బాధ అనిపిస్తుంటుంది. కాకపోతే నాకు ఎక్కడ కూడా డ్యామేజ్ జరగలేదండి, ఏ కుండీలు పడలేదు, ఏవి డ్యామేజ్ జరగలేదు. ఎందుకంటే దేనికి దాన్ని సపోర్ట్ ఇచ్చి పెట్టినప్పుడు నాకు భయం వేస్తుంది, తుఫాన్ వస్తుంది పడిపోద్దేమో, గాలి వస్తుంది పడిపోద్దేమో ఆలోచించుకుంటూ పెడతాను. అయితే ఓకే, కుండీలు అయితే ఆలోచించుకుంటూ మనం పెట్టేసాం, పని అయిపోయింది. మరి తీగ జాతులు ఎక్కువ డ్యామేజ్ అవుతాయండి తుఫాన్లు ఎదురుగాలు వచ్చినప్పుడు. తుఫాన్లు కంపల్సరీగా ఎక్కువగా మనకి తీగ జాతులు ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అయితే తీగ జాతులు డ్యామేజ్ అవ్వకుండా ఏం చెయ్యాలి అనేసి అంటారా? మాకైతే మాత్రం ఈ విధంగా పందిర్లు వేసుకున్నాం కాబట్టి చక్క పైకి వెళ్ళి కూర్చుంటాయి కాబట్టి పెద్దగా డ్యామేజ్ అవ్వవు. అయితే మరి పందిరి లేని వాళ్ళు ఏం చెయ్యాలి అంటారా? మన తీగ జాతిని ఎక్కించడానికి ఎలాగో మనం ఒక తీగ తాడు కడతాము, దానికి అల్లిస్తాము. అల్లించినప్పుడు ఏమవుతుందంటే తుఫాన్కి వచ్చి కట్టేసరికి ఆ తాడు ఇలా ఊగిపోతుంది. ఊగిపోయినప్పుడు మొక్క కూడా కదిలిపోద్ది, లేదా తాడుతో కిందైనా పడవచ్చు, లేదా పక్కదమ్మ పడిపోవచ్చు, ఏదైనా సంథింగ్ జరగవచ్చు. అలా జరగకుండా ఉండాలి. మీకు ఇలాంటి పందిర్లు ఆర్చులు అరేంజ్మెంట్ లేదు అయినా కూడా మీ మొక్కలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ప్రతి దాంట్లో ఇలాగా బ్యాంబో స్టిక్ పెట్టాలండి. ఈ స్టిక్ పెట్టి కట్టేయాలి. చూసారు ఇక్కడ బ్యాంబో స్టిక్ పెట్టాము, దీనికి అల్లించుకున్నాం అనమాట మొక్కల్ని చక్కగాను. ఇలాగే స్టిక్ చూసారు ఇక్కడ కూడా ఎక్కడికక్కడ మాకు ఇలాగ ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇది అలా ఇది చూస్తే ఇదిగో ఇది ఒకటి మాత్రం కొంచెం వాలిపోయింది. ఇది వాలిపోయినా కూడా మొక్క పాడవలేదు. ఇదిగోండి, ఇది కూడా బ్యాంబో స్టిక్. ఇదిగోండి దీనికి ఇక వెదురు కర్రలు. ఈ వెదురు కర్రలకి మనం చక్కగా అల్లించేసామంటే మాత్రం చాలా చక్కగా కదలదండి. మరి ఇంకా పందిరి కర్రని పాతేస్తాం కదా, మట్టిలో పాతి దానికి చుట్టించుకుంటూ దాన్ని కొబ్బరి తాడు కట్టి చుట్టించుకుంటూ. కొబ్బరి తాడు ఎందుకు పెట్టాలి అంటే మొక్కకి గ్రిప్ దొరుకుతుంది దానికి. ఆ గరుకు దానికి గ్రిప్ దొరికి మొక్క అల్లు కూడా బాగుంటుంది. ఉట్టి కర్రకి అల్లు కొద్ది కింద పడిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని పట్టుకోదు, దాని తీగలు ఉంటాయి కదా, పట్టుకోవన్నమాట. అందుకు దానికి మేమైతే కొబ్బరి తాడు కూడా పెడతాం. దానికి కర్రకి కొబ్బరి తాడు కట్టి దానికి అల్లిస్తామన్నమాట. ఆ కొబ్బరి తాడు ఆ కర్ర కూడా దానికి చలవ. అలాగని ఐరన్ రాడ్స్ అవన్నీ ఐరన్ రాడ్లు కానీ ప్లాస్టిక్ పైపులు కానీ పెట్టకూడదండి. ఎండ హీట్కి అవి వేడెక్కిపోతాయి. వేడెక్కిపోయి అవి తీగ సఫర్ అవుద్ది. ఆ ఐరన్ రాడ్కి మనం చుట్టినప్పుడు అది మాడిపోద్ది అనమాట. మాడిపోయి అసలు కాపు రావడం సంగతి పాపం మొక్క బతకడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు న్యాచురల్వే వాడాలి. కొబ్బరి తాడు ఇలా బ్యాంబో స్టిక్స్ ఇవన్నీ వాడుకుంటే బాగుంటుంది. అదొకటి. అయితే నెక్స్ట్ ఏంటంటే కొంతమంది పందిర్లు ఇలాగా అడ్డ పందిర్లు వేసుకుంటాం కదా కొంతమంది స్లాబ్ మీద, అదే మన పిట్టగోడ మీద అక్కడను అక్కడ కంపల్సరీగా ఇలాంటి ఇలా మెస్ ఒకటి కట్టుకోవాలండి. చూసారు, ఇది వాలీబాల్ ఏదో ఆడేది మెస్, ఇది ఒకటి కట్టుకోవాలి. ఇది కట్టుకొని మనం మొక్కలు పెరుగుతున్నప్పుడు చూడండి ఈ విధంగా అల్లించేస్తాను నేను. చిన్న చిన్న కొనలు కూడా వచ్చినప్పుడు ఈ విధంగా ఇందులోంచి అందులోకి ఇందులోంచి అందులోకి అలాగా అల్లించేస్తూ ఉంటాం అనమాట. అల్లించేసినప్పుడు చూస్తారు ఇది ఎంత తుఫాన్ వచ్చినా గాలి వచ్చినా ఏదొచ్చినా కూడా ఇవి ఇలాగే ఉంటాయి, ఇవి ఇలాగే ఉంటాయి, కదలవు. ఇవి కానీ లేకపోతే మాత్రం మొత్తం కింద ఉండేది. పైన ఎంత సపోర్ట్ ఉన్నా కింద కూడా ఉండాలి కదా. పైకి వెళ్ళాలంటే కింద నుంచే కదా పైకి వెళ్ళాలి. ఈ కింద నుంచి ఇలా అల్లించుకుంటూ వాటిలో కొనలు సన్నగా కొనలు వచ్చినప్పుడే ఇలా కొన వచ్చింది అనుకోండి, దానిలోంచి ఇలా మెలికలు తిప్పి ఇలా తిప్పి నేను అల్లించేస్తూ ఉంటాను అనమాట. ఆ విధంగా మనం చక్కగా మనం చేసుకుంటే మాత్రం తీగ జాతులు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. డ్యామేజ్ అవ్వదు, అది తెగిపోవడం కానీ ఊడిపోవడం కానీ కింద పడిపోతాయి, బాగానే ఉండి బతికే ఉంటుంది మొక్క, పడిపోయి చచ్చిపోదు కదా. దాన్ని ఎత్తేటప్పుడు తీసేటప్పుడు విరిగిపోతాయి. మళ్ళీ దాన్ని ఎలా కట్టాలని చాలా పెద్ద పని అయిపోతుంది. ఆ రోజు చాలా బాధ అయిపోతుంది, ఇరిగిపోతాయి. మళ్ళీ కట్టడానికి బోలెడంత టైము, చాలా కష్టం పడాలి. అబ్బా వర్షం వచ్చింది ఎంత పని అయిపోయిందో అనుకుంటాం. కానీ ఇప్పుడు నాకైతే ఏ పని లేదు. నాకు పని అంతా ఏంటంటే ఆకులు రాలిపోయింది మొత్తం. చూసారా, నిన్న సాయంత్రం శుభ్రంగా క్లీన్ చేసుకుని వెళ్తే గార్డెన్ అంతా కూడా మొత్తం ఎండాకులు పండాకులు ఉన్నాయన్నీ రాలిపోయినాయి. అది కూడా చాలా మంచిదే నాకు, ఎందుకంటే ఎక్కడెక్కడ ఉండిపోయినా పండాకులు ఎండాకులు మనం ఏరలేం కదా, అవి శుభ్రంగా రాలిపోయినాయి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా వర్షం నానేయి ఈ ఆకులను శుభ్రం తుడిచి కంపోస్ట్లో వేసుకుంటాము. చాలా హ్యాపీగా ఉంది నాకు. అలాగే ఇంక కుండీల విషయానికి వచ్చేసరికి మనకు కొంచెం పొడవు మొక్కలు ఉన్న పొడవుగా పెరిగిన మొక్కలు, ఇలా పొడవుగా ఇలా మల్టీవిటమిన్ పొడవుగా పెరిగింది, మునగ చెట్టు ఇవన్నీ ఉంటాయి కదా. మీరు ఎప్పుడైనా సరే పెట్టినప్పుడు మాత్రం పొడవు మొక్కలు పెట్టినప్పుడు మాత్రం కేర్ఫుల్గా చూసి పెట్టాలండి. మధ్యలో పెట్టేయడము లేదంటే గాలి పెట్టడం కాకుండా సపోజ్ చెప్తాను పదండి. ఇప్పుడు పెద్ద మొక్కలు తిరిగి పడిపోకుండా ఉండాలి అనేసి అంటే ఇక్కడ చాలా పెద్ద పొడవు మొక్క అండి. చూసారు కదా, ఉసిరికాయల మొక్క చాలా పొడవు మొక్క.
ఎంత పొడవు మొక్క అయినప్పుడు ఇది ఇంత పెద్ద పొడవు మొక్క, నాకన్నా చూసారు ఎంత హైట్ ఉందో ఇది. నేనే 5+, ఇది ఇంత హైట్ ఉంది. వర్షం వస్తే ఏమవుద్దండి, తిరగబడిపోద్ది. గాలి వస్తే ఏమవుద్ది, కుండి మొత్తం తిరగబడిపోయి అది తిరగబడడం కాకుండా పక్క మొక్క మీద కూడా పడిపోయి అది ఇరిగిపోతుంది. అలాగ ఉంటుంది అనమాట. అందుకే దీన్ని ఏం చేశాను, ఇక్కడ ట్యాంక్ సపోర్ట్ తీసుకున్నాను, ట్యాంక్ పక్కన తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఈ విధంగా మనం ఈ వర్షాకాలానికి కొన్ని మొక్కలు మనం కాపాడుకోవాలంటే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇంకా పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, ఈ ట్యాంక్ మాకు గాలి అడ్డుద్ది. ఇక్కడ మునగ చెట్టు ఉందండి, ఇది మునగ చెట్టు చాలా ఉట్టినే ఇరిగిపోద్ది, ఉట్టినే ఇరిగిపోద్దండి. మన కాయలు చూస్తున్నారు ఎప్పటికప్పుడు షార్ట్ వీడియోలో కొన్ని కొన్ని కోసుకుంటున్నాము, పెద్ద వీడియోలో కూడా కొన్ని కోసుకుంటున్నాము. అయినా కూడా చక్కగాను మనకి మొక్క రాత్రి వేసిన తుఫాను కండి అందరూ చాలా సఫర్ అవుతున్నారు. కానీ అంటే గార్డెనర్స్ కాకుండా మిగతా వాళ్ళు కూడా సామాన్లు ఎగిరిపోయాయని, అవి పడిపోయాయని, ఈ పడిపోయాయని చాలా బాధపడుతున్నారు. అయితే నేను మాత్రం హ్యాపీగా తుడుచుకోవడం ఒకటి నాకు పని అయిన తప్ప మిగతా అంత బాగుంది అన్నాను కదా. ఇది కూడా మా మునగ చెట్టు చూసారా, అలాగే ఉంది. దీన్ని ఇక్కడ ఎందుకు నా పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే దీనికి సపోర్ట్ కావాలి, గాలికి దొరకకూడదు. తుఫాన్లు అనేవి కంపల్సరిగా ఏదో ఒక సీజన్లో వస్తూనే ఉంటాయి, రాకుండా ఉండవు. కాబట్టి మనం మొక్క పెట్టినప్పుడే ప్లాన్గా చేసుకుంటే అప్పటికప్పుడు ఇప్పుడు పెద్ద మొక్కను మార్చలేను కదండి, అందుకే మనం చిన్న మొక్కగా పెట్టినప్పుడే అడ్డుందండి. వాటర్ ట్యాంక్ నాకు అడ్డుంది, ఇక్కడ ఈ ప్రహరీ గోడ అడ్డుంది, కొంచెం దీనికి ఈ విధంగా నేను సపోర్ట్ తీసుకున్నాను. ఈ ట్యాంక్ కానీ అడ్డు లేకపోతేనండి మొత్తం ఇది ఉదయానికి ఈ మొక్క మేడ మీద రెండో అంతస్తుల మేడ మీద కింద పడిపోయి ఉన్నానమాట, ఇరిగిపోయి. కాబట్టి ఈ విధంగా మనం అరేంజ్ చేసుకున్నామంటే మాత్రం, ఈ విధంగా మనం అరేంజ్ చేసుకుంటే చక్కగా మన తుఫాన్లకి మొక్కలు దొరకకుండా ఉంటాయి. దొరికే వల్ల ఏవి దొరుకుతాయో తెలుసండి, తీగ జాతులు, పొడవాటి మొక్కలే గాలి వానలు దొరుకుతాయి. మిగతా అన్నీ చక్కగా బాగానే ఉంటాయి. మనం పెట్టేది పెద్ద హైట్ కాదు. ఇప్పుడు మిగతావన్నీ ఉన్నాయనుకోండి, ఇవన్నీ పెద్ద హైట్ ఏం కాదు, ఇవి పెద్ద హైట్ ఏం కాదు. మనకు మా స్టాండ్ మీద పెట్టేస్తున్నాం కాబట్టి ఈ గాలికి దొరకవు. ఈ పొట్టు మొక్కలు ఎప్పుడు కాదు గాలికి దొరకవు, చక్కగా హ్యాపీగానే ఉంటాయి. మనకు దొరికేదంతా కూడా తీగ జాతులును పొడవుగా పెరిగిన మొక్కలే దొరుకుతాయి. వాటిని మీరు మొక్కగా పెట్టినప్పుడే రేపు పొద్దున్న తుఫాను వస్తే ఏం ఇబ్బంది లేకుండా ఎక్కడ పెట్టాలని పెట్టేయండి. లేదు అంటే ఇప్పటికైనా సరే ఇబ్బంది ఏమీ లేదు, మీరు చక్కగా ఇప్పటికైనా సరే కొంచెం జరిపేయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి తుఫాన్లు వచ్చే టైము సమ్మర్ కదండి, ఈ ఎండ ఎక్కువ కాసిన నైట్ ఆ తుఫాన్ గాలి వాన వచ్చేస్తూ ఉంటుంది. అలాంటివి మీరు చూసుకొని ఇప్పటికైనా సరే కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టేసుకుంటే ప్రమాదం జరగకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ పెద్ద పొడవాటి కరివేపాకు మొక్క ఉందండి. ఇది కూడా పెద్ద కుండీ కాబట్టి అసలు పడే ఛాన్స్ లేదు. చూసారు అంత పెద్ద హాఫ్ డ్రమ్లో పెట్టాను, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉండే మొక్క, దీన్ని మరి మార్చడానికి మార్చకూడదు అనే ఉద్దేశంతోనైతే మాత్రం ఈ విధంగా దీన్ని ఇక్కడ పెట్టాము. ఇది కూడా పడిపోదు. ఇదిగోండి చిన్న చిన్న చూసారు ఇలా ఇలా వాలిపోయావు అనమాట. ఈ కర్ర కట్టి మంచిగా ఉంచాను చెర్రీ టమాటా అయితే మాత్రం. ఈ వర్షం గాలికండి, ఈ వర్షానికండి మొక్కలు మాత్రం ఎంత బాగున్నాయి చూడండి ఇవి. అసలు దీనికి ఆల్రెడీ తెగులు వచ్చింది, స్ప్రే చేస్తున్నాను. కానీ నేను చేసిన స్ప్రేల కన్నా దీనికి వర్షం గాలి ఇచ్చే వర్షము నీరు, వర్షం నీటిలో మినరల్స్ ఉంటాయి, మొక్కలకి చాలా చాలా హెల్దీ అండి. కాదు నేను ఎప్పుడు చెప్తుంటానే స్టార్టింగ్లోనే పురుగులు తీసి పడేయాలండి. ఇక్కడ రండి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూసారా మిల్లీ బగ్ స్టార్ట్ అయింది.
ఇది అసలు ఇప్పుడు తీస్తే కానీ కనిపించలేదు. ఈ ఒక్కదాన్ని చేతి నలిపేయండి. మరి ఎక్కువ మనం చెయ్యాలి, ఇవన్నీ రైతులుగా మనం ఇవన్నీ చెయ్యాలి, అన్నీ చేయాలి పెట్టాలి తప్పదు. ఈ ఒక్కదానికోసం ఇప్పుడు నేను వదిలేసి వెళ్ళి గ్లౌజులు ఇవన్నీ తెచ్చుకోండి, గ్లౌజులు వేసుకోండి మంచిదే. కానీ ఇది చూసారు ఇక్కడ రెండే రెండు వచ్చాయి, చెట్టు అంతా బాగానే ఉంది. ఈ రెండు నేను వదిలేసాను అనుకోండి, ఇదిగోండి ఇక్కడ చూసారా అక్కడ ఒక్కొక్కటి ఉంది కాబట్టి తీసాను. ఇక్కడ చూడండి ఇక్కడ కొంచెం గుడ్లు పెట్టింది. ఇప్పుడు దీన్ని నేనైతే మాత్రం చెదపని ఈ విధంగా తీసి పారేస్తాను. ఈ కంపోస్ట్లో వేయం కదా, గోడవతల పారేస్తాం. ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఇక్కడతో ఆగిపోయింది సమస్య. ఇది తీస్తాను చూసారా, రెండు పురుగులు చేతి నలిపేసాను, ఒకటేమో తీసి కట్ చేసి పారేస్తాను. ఇక్కడతో ఇది ఆగుతుంది, లేదంటే ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. ఎప్పుడు స్ప్రెడ్ అయిపోద్ది, కొంతమంది ఫోటోలు పెడుతుంటారు గ్రూప్లోని, ఎంత ఎంత మందం పెరిగిపోయిన తర్వాత అమ్మ దీనికి ఏం చెయ్యాలంటే అంత మందం పెంచి మనం దాన్ని అంత పురుగులు మనం పోషకాలు ఇచ్చి పెంచినట్టు పెంచి ఇప్పుడు ఏం చేయాలి అని అనేసి అంటే చాలా కష్టం కదా. మనకి ఏముండదు, మనకు ఆర్గానిక్లో కెమికల్స్గా ఏముండదు, రాకుండా నివారించుకోవడము, వచ్చిందని పారద్రోలడం తప్ప చంపేది ఏముండదు. కాబట్టి మంచిగా మనం ఈ విధంగా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇదండి ఈ విషయం అయితే మాత్రం చక్కగాను. ఇది చూడండి తీగలు ఇలాగా వస్తూ ఉంటే చూస్తుంటే ఆనందం వేస్తుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోతాను, 3G cutting అనేసి మన మొక్కలు ఎక్కువ పొడవుగా, తీగ అసలు ఎక్కువ పొడవుగా పెరగనివ్వకూడదండి. చూసారా, ఇది అక్కడ పెట్టిన మొక్క ఇక్కడికి ఇలా పెరుక్కుంటూ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను ఈ చిగురు చింపేస్తున్నాను, ఇలా తుంపేసి దీన్ని తీసేసి ఇక్కడ తాగితే మళ్ళీ పక్కన బ్రాంచెస్ వచ్చి క్రాప్ మనకు బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాంటివన్నీ కొంచెం పైకి సర్దుకోవాలి. గాలి వానకి చిన్న చిన్న రిపేర్సే నాకైతే జరిగాయండి, పెద్దగా నాకైతే నష్టం జరగలేదు. ఇవన్నీ కొంచెం సర్దుకొని స్లాబ్ తుడిచేస్తే తుఫాన్ వల్ల నాకు వచ్చే నష్టం పెద్దగా లేనట్టే అనమాట. ఈరోజు గాలి వానలు తుఫాన్లకి మన గార్డెన్ని సురక్షితంగా ఉంచుకోవడం ఎలా అనేది ఈరోజు వీడియో కదా, తెలుసుకున్నాం కదా. ఇదిగోండి తీగజాతులన్నీ కూడా నాకు ఎక్కడా కదలలేదు. అలాగే ఈ మొక్క కూడా ఎంత పొడవు ఉంది, ఇది కూడా కదలలేదు. ఆ తీగజాతులు చూడండి ఎక్కడా కదలలేదు. రాత్రి వచ్చిన తుఫాన్కి అసలు గార్డెన్ ఏమైందో అని బెంగలాగా ఉండేది, మళ్ళీ ధైర్యంగా కూడా ఉండేది. ఇక్కడ చూసి బకెట్ ఇలా స్టిక్ పెట్టాను, ఇది బ్యాంబో. ఎక్కడికక్కడ మాకు ఇలాగే ఉంటాయండి. ఇలాగా బ్యాంబోస్ కొనేసుకున్నాం, కట్టలు కొనేసుకొని ఎక్కడ తీగజాతున్నా దాన్ని పాతేసి దాన్ని కొబ్బరి తాడు చుట్టేసి ఎక్కించేస్తాము. అర్ధరాత్రి తుఫాన్ వచ్చినా లేదా మేము ఊర్లో లేకపోయినా ఎక్కడ మొక్క అక్కడ సురక్షితంగా ఉంటుంది అనమాట చక్కగాను. అందుకు మీరు కూడా చక్కగా ఆ విధంగా చెయ్యండి, హ్యాపీగాను మంచిగా బాగుంటుంది. అయితే ఈరోజు వీడియో అయితే మాత్రం మన తుఫాన్లు గాలికి మన మొక్కలు రక్షించుకోవడం ఎలా అనేది ఈరోజు చూశారు కదా చక్కగాను. అలాగే హార్వెస్ట్ కూడా ఉందండోయ్, హార్వెస్ట్ లేదేమో ఇవాళ ఇవన్నీ చెప్పేసి వెళ్ళిపోతాను, ఏం కోస్తారమ్మా అంటే మరి నాకు కూడా కర్రీస్కి ఉండాలి కదా చక్కగాను. అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చూద్దాం రండి ఒకసారి. <laughs> నాకు అంత అసలు ఈరోజు హార్వెస్ట్ ఒకే ఒకటి, ఆ ఒకటి కూడా కడుపు నిండిపోద్ది. గుమ్మడి పండు లాంటి మనవడు పుట్టాలనుకుంటారు కదా, అలాంటి గుమ్మడి పండు అండి ఇది. ఎంత బాగా చూడండి. కాకపోతే ఇది బూడిద గుమ్మడి. బూడిద గుమ్మడి అనగానే చాలా మందికి ఏంటంటే ఇది కొంచెం తెలియక బూడిద గుమ్మడి, ఇదిగోండి ఎక్కడికక్కడ నాకు ఉన్నాయి ఇంకా పిందెలు ఉన్నాయి, ఇది అక్కడ ఉంది, ఇదిగోండి అక్కడ కూడా ఉంది.
ఇలాగ వచ్చాయి నాకు. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా వచ్చాయండి. లాస్ట్ ఇయర్ కూడాను చాలా బాగా వచ్చాయి. అసలు ఆ సంపత్ వచ్చాడు అదే టైంలో మనకి ఆర్గానిక్ గార్డెన్ సంపత్ గారు వచ్చి, అమ్మ ఏంటమ్మా ఇన్ని బూడిద గుమ్మడికాయలు ఉన్నాయంటే 7 ఉన్నాయి బాబు, ఒకటి కొయినా అన్న అన్నాను, కోసాడు. అయితే మనకి ఇంత పెద్ద గుమ్మడికాయలు టెర్రస్ గార్డెన్ మీద అంటే వస్తాయండి, ఒక్కటి వచ్చినా చాలా అమూల్యమైన వరం అది. కానీ ఇంత పెద్ద సైజ్ అయితే అప్పుడు రాలేదు నాకు. మామూలు ఈ సైజులోనే ఒక 7 కాయలు వచ్చాయి. ఈసారి మాత్రం మంచి సైజుతో వచ్చిందండి. అదే కాకుండా ఇంకా రెడీగా ఇంకో 4 కాయలు కూడా ఉన్నాయి. ఈ రోజు అయితే ఇది హార్వెస్ట్. ఇది నేను ఎందుకు బూడిద గుమ్మడి పెడతానో హెల్త్ బెనిఫిట్స్ అయితే మీ అందరికీ తెలిసి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలియని వాళ్ళు ఎవరంటే ఒకసారి మీరు సెర్చ్ చేయండి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ మీ పెద్దవాళ్ళని కానీ అడగండి. అది చాలా హెల్త్ బెనిఫిట్స్. జ్యూసులు చేసుకుని తాగుతారు డైలీ హెల్త్ కోసం. నేనైతే నాకు అంత టైము ఓపిక మరి లేదు. కాకపోతే మరి మీరు ఎందుకు పండిస్తున్నారు అనేసి అంటే దాని చక్కగా ఒకరోజు సాంబారు, ఒకరోజు స్వీటు, ఒకరోజు కర్రీ ఇలా చేసుకుంటూ మనకు ఆహారం అయిపోతుంది, వంట అయిపోతుంది, మన కడుపులో కూడా వెళ్తే ఏదో ఒక రూపంలో వెళ్ళడం కావాలి. అందుకని నేనైతే మాత్రం నాకు టైం జ్యూస్ చేసుకొని అది దాన్ని ఒక లిమిటెడ్గా క్వాంటిటీ తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. బూడిద గుమ్మడి జ్యూస్ చాలా ఫేమస్ కూడా అది. మనం మన ఆంధ్రాలో వాడడం తక్కువ కానీ ఇప్పుడు అందరికీ తెలిసి వాడుకుంటున్నారు. నేనైతే మాత్రం దీన్ని పండించింది కూర కోసమే, నేను రకరకాల రెసిపీస్ చేసుకోవడానికి. ఆ కూర కూడా ఎప్పుడు చేస్తానంటే నా గార్డెన్లో ఏ కూరగాయలు ఆ రోజు హార్వెస్ట్కి లేనప్పుడు, అలాగే పైకి వచ్చి ఇంకా ఆకుకూరలు ఇవన్నీ కూడా నాకు టైం లేనప్పుడు, అలాంటప్పుడు నేను ఇది అప్పుడు తీసి కట్ చేసుకుంటాను, వాడుకుంటాను అనమాట. అంటే ఇది ఒకసారి మనం ఎంత ముదిరిన దాకా ఉంచాలి, అలాగే నిలవ ఉండాలి కాయ చాలా రోజులు అనుకుంటే ఇలాగ ఇలా ప్యూర్ బూడిదంతా పోతుందండి. చూసారు బూడిదంతా పోయి ఇలాగా ముళ్ళులాగా ఉంటుంది. ఫస్ట్ చూడండి ఎలా ఉంటుంది ముళ్ళులాగా, ఇక్కడ చూడండి ఒకసారి. అవి లేతగా గ్రీన్ కలర్లో అది ఉంది కదా, ఇంకొంచెం పెరిగేసరికి వైట్గా మారుతూ చూసారా ముళ్ళులు ఎలాగున్నాయో, ముళ్ళులు ముళ్ళులుగా ఉంది కదా అది. ఇది పెరిగేసరికి చూసారు నున్న గుండులాగా ముళ్ళు లేదు ఏమీ లేదు. అంటే ఇప్పుడు కాయ రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీన్ని ఇంకా ఊరొచ్చినండి హార్వెస్ట్ చేసేస్తాను. సిజర్ తెచ్చాను, మాట్లాడితే ఏ మొక్కల్లో పెట్టేశానో తెలియదు, మిమ్మల్ని ఇంక ఊరించేది లేదు. ఇదిగోండి ఇక్కడే ఉంది. కానీ చాలా పెద్ద గుమ్మడికాయ, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము, చూపిస్తాను మీకు. రాత్రి తుఫానుకు మాత్రం దీని గురించి నేను భయపడిపోయానండి. ఇంత పెద్ద గుమ్మడి, చాలా బరువైన గుమ్మడి, ఈ తీగకి దాని కింద పడిపోయిందేమో, పడిపోయిందంటే కింద మొక్కలు కూడా పాడైపోతుంది, ఇది కూడా పగిలిపోతుంది అని భయపడ్డాను. కానీ ఎంత గొప్పదంటే మన ప్రకృతి తల్లి తన బిడ్డని అలా ఇదంతా ఊగుతుందో నాకు తెలుసు. ఇక్కడికి వస్తారు పక్కన గాలి, విపరీతం గాలి ఇలా ఊగుతూ ఉంటుంది. అయినా కూడా మొక్క చూస్తారు ఇలా ఒడిసి పట్టుకొని తన బిడ్డనైతే ఎలా తల్లి తన బిడ్డల్ని ఎలా కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడుకుంది చూడండి. రండి ఇంకా ఎందుకు హార్వెస్ట్ చేసిద్దాం రండి. ఇదిగోండి కేక్ ఇక్కడ దగ్గరగా ఈ విధంగా కొంచెం కొనుంది, పర్వాలేదు, చక్కగా పట్టుకొని కూర్చుంది. రాత్రి తుఫానికి ఏమీ పడలేదు. అబ్బో చాలా బరువు ఉందండి.
అమ్మో అమ్మయ్యా, నా ఆనందానికి అవధులు లేవు. ఎంత పెద్ద గుమ్మడి అయితే నేను ఎప్పుడు పండించలేదు, ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ ఇయర్ పండించింది అంతా కూడా కొంచెం మామూలు యావరేజ్ సైజ్ అనమాట. బాగుందా? ఎంత బాగుందా కదా, బంగారు తల్లి, సన్నగా హెల్తీగా పెద్ద గుమ్మడికాయ. అందుకే పెద్దవాళ్ళు గుమ్మడి పండులు అంటే మనవని కన్నమ్మ, నానమ్మలు అమ్మమ్మలు దీవిస్తూ ఉంటారు పిల్లల్ని. అదే ఇలా అందుకే ఎంత నిండుగా ఎంత పుష్టిగా ఆరోగ్యంగా ఉండాలి అని దీవెన అనమాట. గుమ్మడికాయ లాగా ఉండమని అంటే గుమ్మడికాయ ఎప్పుడు కూడా పుష్టిగా ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకే అలా దీవిస్తారేమో మరి. ఓకే అండి, నచ్చిందా హార్వెస్ట్ అయితే మాత్రం? ఈ రోజు మనం తుఫాన్కి మన గార్డెన్ తీసుకోవాల్సిన చర్యలు ప్లస్ ఈ రోజు హార్వెస్ట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయాన్ని, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. అలాగే మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు, బూడిద గుమ్మడి పండించడానికి ఇష్టం లేని వాళ్ళు, పండించలేము అనుకునే వాళ్ళు మన గార్డెనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇంత మంచి పోషకాహారాన్ని మన గార్డెన్లో కూడా పండించుకోవచ్చు అని ముందుకు వస్తారని నా చిన్న అభిప్రాయం. అందుకే ఈ వీడియో షేర్ చేయండి, మన గార్డెనర్స్ షేర్ చేయండి, కొత్తగా గార్డెన్ చేసిన వాళ్ళు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరి మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటండి, ఇంకా <laughs> మాటలు లేవు. ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత నాకు మాటలు రావడం లేదు. ఇప్పుడు గడగడ మాట్లాడేసాను కానీ ఇప్పుడు దీన్ని చూసి మాటలు రాలేదు. అయితే ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.